నామవరం పెద్ద చెరువు కట్ట తెగి అలుగు పోస్తున్న దృశ్యం. మోతే మండల వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తున్న నామవరం గ్రామంలో పెద్ద చెరువు భారీ వరద నీరు రావడంతో పెద్ద చెరువు అలుగు పారుతూ గ్రామంలోని కొన్ని ఎకరాలు పంట పొలాలు ధ్వంసమై రోడ్ల మీద నుండి వాటర్ పోవుచుండగా నామవరం రోడ్డు మార్గం నుండి గుంజలూరు వెళ్ళు రహదారి ధ్వంసంపై రాకపోకలు బంద్ కావడంతో ప్రజలు అనేక ఇబ్బందులు పడుతున్నారు. తక్షణమే ప్రభుత్వం స్పందించి మాకు న్యాయం చేయగలరని కోరుచున్నారు.
అది కూడా వస్తుంది. గంటన్నర రావాలి లైవ్, గంటన్నర లైవ్ రావాలి.
ఎట్రా గంగడు
ఇంత లేట్ అయింది.
ఏంది మొత్తం టీవీకి ఇవ్వాలా? నేను కూడా వస్తావా?
పేరు శశాంకు. మా స్కూలు ఎస్ఎల్ఎస్ కాలేజ్ స్కూల్. ఆడ పెంచారు కట్ట తెగింది, అందుకే నీళ్ళు వస్తున్నాయి.
ఆడికి దారి పోతున్నాయా పోవట్లేదా?
పోతున్నాయి.
బైకులు పోతున్నాయి ఇప్పుడు నుంచి?
పోట్లే.
ఎందుకు పోవట్లే?
నీళ్ళు వస్తున్నాయి.
దేనికి వస్తున్నాయి?
పెంచారు కట్ట తెగింది.
తెగిందా? ఎన్ని నెలలకు ఒకసారి తెగుద్ది అది?
సంవత్సరానికి.
అంతేనా? దీనివల్ల నష్టం అవుతుందా? మొత్తం స్కూల్ పోకటైందా? బస్సులు పోతా మీ స్కూల్? యా బస్సు ఆంచిపోతుంది?
పోట్లే.
యాంచిపోతుంది మీ బస్సు రోజు?
ఈ నుంచే పోద్ది, కాకపోతే ఇప్పుడు అక్కడి నుంచి పోద్ది.
ఇప్పుడు ఏది ఇప్పుడు కట్ట తెగింది కాబట్టి.
వినపడుతుందా? అకాల వర్షానికి మొత్తం తొమ్మిది ఎకరాల పొలం నేలమట్టం అయింది. ఏం లేదు.
కౌలు కౌలుకి ఏమైనా తీసుకున్నావా?
రోడ్డు ఆ?
కౌలుకి ఏమైనా తీసుకున్నావా?
కౌలుకు నాలుగు ఎకరాలు మొత్తం ఆగమైపోయింది. రెండు లక్షల రెండు లక్షల పైగా ఖర్చు పెట్టుకున్నాం.
నీ సొంతం ఎంత? నీ నీ సొంతం ఎంత ఉంది?
సొంతం మూడు ఎకరాలు,
మొత్తం ఎంత? మొత్తం పొలమేనా?
ఐదు ఎకరాలు కౌలు, మొత్తం మూడు లక్షలు ఖర్చు పెట్టాను. మూడు లక్షలు కూడా నేలమట్టం అయింది.
ఇటు కూడా ఇటు పక్క మొత్తం
యువతల పక్క రెండు ఎకరాలు, యువతల పక్క ఆరు ఎకరాలు.
ఇటు పక్క మనం ఏం కోరుకుంటున్నాం చెప్పు.
ప్రభుత్వం వెంటనే నష్టపరిహారం చెల్లించాలని కోరుతున్నాం.